హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు సింపుల్ మసాలా దినుసులతో palakura vepudu మంచి రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో ఒకసారి చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. manachef ఛానల్లో చాలా రకాల పచ్చళ్ళు, వేపుళ్ళు, కూరలు రకరకాలవన్నీ చేసి పెట్టున్నానండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చిన రెసిపీ చేసుకోండి. ఇదైతే ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఈ palakura vepudu కోసం నేను మీడియం సైజులో ఉన్న పాలకూర కట్టలు ఐదు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ పాలకూరని నీట్గా కడిగేసి నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా వడగిన్నెలో వేసి పెట్టుకుంటే మీకు ఎక్స్ట్రా నీళ్ళన్నీ కిందికి వచ్చేస్తాయండి. పాలకూర అనేది కొద్దిగా పొడిగా అవుతుంది. ఇలా నీళ్ళన్నీ పోయేంత వరకు ఇలా వడగిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను నేను. దీంట్లోనే ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని ఈ ఆవాలు అనేవి చిటపట్లాడిన దాకా వేయించేసుకోండి. మీకు ఇంకా కావాలంటే ఈ పోపులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు దినుసులు వేగాయండి. పోపు దినుసులు అన్నీ వేగాయి అనుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తాన్ని వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆకుకూరలో ఎక్కువ సాల్ట్ పట్టదు, చూసుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఫస్ట్ మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. పాలకూర అనేది తొందరగానే ఉడికిపోతుందండి, పెద్ద టైం కూడా పట్టదు మనకి. అలాగే పాలకూరలో కొద్దిగా నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా మీరు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఈలోపు ఈ పాలకూరలోకి ఒక పొడి చేసుకుందాం. ఈ పొడి చేసుకోవడానికి స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు చిటికెళ్ళు మెంతులు కొద్దిగా వేసుకోండి. మెంతులు మళ్ళీ లైట్గా చేదు ఉంటుంది. దీంట్లోనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకుంటే లోపల విత్తనాలు కూడా బాగా వేగి టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎండుమిరపకాయలని ఒక ఏడు ఎనిమిది దాకా తీసుకున్నానండి. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా అన్నింటినీ బాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా దోరగా వేగాలండి. బాగా వేగాయి చూడండి. కరివేపాకు కూడా ఇలా పట్టుకొని చూస్తే బాగా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని అన్నింటినీ కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఈ పొడి వల్ల palakura vepudu చాలా రుచిగా ఉంటుంది.
ఈలోపు పాలకూర కూడా వేగుంటుంది. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పాలకూరలో వచ్చిన నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఒక్క నిమిషం వేయించండి, సరిపోతుంది. మరీ ఎక్కువ వేగినా అప్పుడు అనేది మాడిపోతుంది, వేపుడు అంత రుచిగా ఉండదు. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించేసుకుంటే మీకు ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. మీకు నచ్చితే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా పైనుంచి వేసుకోండి. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు. ఇలా చేసుకున్న ఈ పాలకూర వేపుడిని అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.